హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. కొంతమంది అత్తలు ఎలా ఉంటారంటే తమ జీవితంలో జరిగినటువంటి కష్టాలు, బాధలు, అవమానాలు, అన్యాయాలు తమ కొడుకు కోడల విషయంలో జరగకూడదు అని చెప్పేసి కొంతమంది అనుకుంటూ ఉంటారు. ఇంకొంతమంది అత్తలు ఎలా ఉంటారంటే తమకి జరగనటువంటిది కోడలికి జరుగుతూ ఉంటే చూసి తట్టుకోలేరు, వారవలేరు, అసూయ పడుతూ ఉంటారు. ఏ మా రోజుల్లో మేము జరగలేదా, మేము అత్తలతో పడలేదా, మా రోజుల్లో ఇలా ఉండకపోయేది, మేము చాలా గౌరవించేవాళ్ళం, అలా ఉండేవాళ్ళం, ఇలా ఉండేవాళ్ళం అనుకుంటూ కోతలు కోస్తూ కోడల్ని బెదర పెడుతూ ఉంటారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కొంతమంది అత్తలు నా జీవితంలో పడ్డటువంటి కష్టాలు నా కోడలు, కూతురు, కొడుకు ఎవరైనా సరే పడకూడదు అని మంచి మనసుతో అర్థం చేసుకుంటారు. అలాంటి వారి కోడల్ని కూడా వాళ్ళు అర్థం చేసుకుంటారు, వాళ్ళ మనసు కూడా అర్థం చేసుకుంటారు. ఇంకొంతమంది అత్తలు ఉంటారు, నా జీవితంలో పడ్డటువంటి పడనటువంటి సుఖాన్ని, గౌరవాన్ని నా కోడలు ఎందుకు పడాలి, నా కోడలు ఎందుకు అనుభవించాలి, నేను పడ్డాను కదా మా అత్తతోటి, నేను కూడా అలాగే మా కోడలతోటి అధికార దర్పంతో ఉండాలి, అలాగే అహంకారంతో ఉండాలి, లేకపోతే నాకు దక్కాల్సినటువంటి గౌరవం అలాంటివన్నీ కూడా నాకు దక్కవు అని చెప్పేసి అహంకార భావంతో ఉంటూ ఉంటారు. అహంకార భావంతో ఉండి కోడల్ని చూసుకునేటటువంటి దృష్టినే మార్చేస్తారు. దీని వలనే అత్తా కోడల మధ్య ఎక్కువగా తగాతలు అవుతూ ఉంటాయి. అలాగనే ఇంకొంతమంది కొడుకుని చేతుల్లో పెట్టుకొని ఉంచుకోవాలి, కోడల మాటలు వినిపోతాడు, చేజారిపోతాడు అని చెప్పేసి ఇంకొంతమంది అత్తలు ముందుగానే కొడుకుతోటి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ పెడుతూ ఉంటారు. నువ్వు అలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు, అలా ఉండకూడదు, ఇంటి విషయాలన్నీ కూడా కోడలతో చెప్పకూడదు అని, తనకి స్వేచ్ఛనివ్వకూడదు, తనని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి, తనని ఎక్కడ ఎక్కడ వరకు రానివ్వాలో అక్కడ వరకే రానివ్వాలని అంటూ ఉంటారు. పూర్తిగా స్వేచ్ఛనిచ్చావా తర్వాత నెత్తినెక్కి కూర్చుంటుందని కొంతమంది రకరకాల మాటలు చెప్తూ కొడుకును కట్టిపడేస్తారు. అలాగే తన గౌరవం ఎక్కడ తగ్గిపోతుందో, అలాగే తన స్థానం ఎక్కడ జారిపోతుందో అని చెప్పేసి కొడుకు కోడలు సంతోషంగా ఉన్నా కానీ ఓర్చి చూసి తట్టుకోలేరు. భార్యాభర్తలు ప్రేమగా ఉన్నా, భార్యకి ఏదైనా తీసుకొచ్చి తినిపించినా కానీ, ఏదన్నా కొత్త వస్తువు తీసుకొచ్చి ఇచ్చినా కానీ వారవలేక ఏదో ఒక అంశాన్ని తీసుకొచ్చి గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. ఇలా గొడవలు పెట్టుకుంటే విషయంలో లేదా ఆ కోడలు మీ అమ్మ మాత్రం తప్పుగా మాట్లాడటం లేదా, నువ్వు అలా దడుస్తున్నావెందుకు, ఎదురు తిరగలేవా అని కోడలు అనటం, ఇలా విభేదాలు అత్తల కోడల మీద అప్పుడే స్టార్ట్ అవుతూ ఉంటాయి. భర్తకు పాపం కోడల వైపు మాట్లాడాలో భార్య వైపు మాట్లాడాలో అర్థం కాదు, అత్త వైపు మాట్లాడాలో అర్థం కాదు, సతమతం అవుతూ ఉంటారు మగవాళ్ళు పాపం. ఇలాగే సగం జీవితాలు గడిచిపోతూ ఉంటాయి. అసలు నాకు తెలియని విషయం ఏంటంటే అలాంటి వారు అసలు కొడుకుకి పెళ్ళెందుకు చేస్తారు? వేరే ఇంటి నుంచి ఒక అమ్మాయిని తీసుకువచ్చి వచ్చినప్పుడు వాళ్ళిద్దరు చిలకా గోరింకలాగా ఉన్నప్పుడు మొట్టమొదట సంతోషించాల్సింది తల్లిగా అత్తగా మీరే అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలి, పిల్లా పాపలతోటి వర్ధి వర్తిల్లాలి, సిరి సంపదలతో తులతూగాలి అని చెప్పేసి మొట్టమొదటగా కోరుకోవాల్సింది కూడా తల్లులు అత్తలే. విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఆ సంతోషంగా ఉన్నప్పుడు సంతోషపడాల్సింది పోయి మీరు కళ్ళల్లో నిప్పులు పోసుకోవటం, కొడుకుతోటి రహస్యంగా మంతనాలు చేయటం, మళ్ళీ కొడుకు కోడలు ఒకరితో ఒకరు చెప్పుకుంటే తర్వాత నీ సంగతి చెప్తా అంటూ బెదిరింపులు, ఎందుకు ఇవన్నీ? ఇలా మీ అధికారం ఎక్కడ దెబ్బతింటుందో, మీ స్థానం ఎక్కడ పోతుందో అని చెప్పేసి మీ కొడుకుని చెప్పు చేతల్లో పెట్టుకోవటం కోడలు పాపం సంతోషంగా ఉండాలనే కదా మీ ఇంటికి వచ్చింది. పిల్లా పాపలతోటి సంతోషంగా వర్ధిల్లుతూ ఉంటే మీ ఇల్లు కలకల్లాడుతూ ఉంటుంది కదా. అలా సంతోషంగా ఉండాల్సింది పోయి కోడలు కొడుకులు విభేదాలు ఎక్కువయ్యాయి అనుకోండి, అవి చిలికి చిలికి గాలివానలు అయ్యి ఇద్దరు విడిపోవటం లేదా ఇంకేదన్నా ఎక్కువగా కావటం జరుగుతూ ఉంటుంది. ఎవరి వంశం పాడవుతుంది, ఎవరి సంసారం పాడవుతుంది ఆలోచించండి. ఎవరి జీవితాలు రోడ్డున పడతాయో ఒక్కసారి ఆలోచించండి. మీ కొడుకు జీవితాన్ని మీరే నాశనం చేసిన వాళ్ళు అవుతారు. ఒక్కసారి ఆలోచించండి. మీరు ప్రతిసారి వాళ్ళిద్దరి మధ్యలో దూరటం వల్ల కొడుకు అయోమయ స్థితిలో భార్య వైపు మాట్లాడితే తల్లి కోపం, తల్లి వైపు మాట్లాడితే భార్య కోపం. అడ్డాల నాడు మన పిల్లలు కానీ గడ్డాల నాడు మన పిల్లలు కాదు కదా. గడ్డాలు వచ్చిన తర్వాత భర్తలది కొడుకులది అవసరాలు వేరే ఉంటాయి. అవి తీర్చగలిగింది భార్య మాత్రమే అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. సంసారం సక్రమంగా జరగాలి అంటే భార్య మాత్రమే అవసరం, తల్లి దీవెనలు మాత్రమే అవసరం. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. తల్లి దీవెనలు ఉండాలి, భార్య సహకారం ఉండాలి. సంసారం సరిగ్గా సాగాలంటే భార్యాభర్తలు బండికి రెండు చక్రాలు లాంటి వాళ్ళు. వాళ్ళిద్దరి మధ్య అన్యోన్యత ఖచ్చితంగా వెలివిరవాలి. అన్యోన్యతకి మీరు ఆటంకంగా మారకండి. నా కొడుకు నా కొడుకు నా కొడుకు అనే ప్రేమని కొంచెం పక్కకు పెట్టండి. నా కొడుకుని కోడల చేతిలో పెడుతున్నాను జాగ్రత్త అని చెప్పేసి కోడల చేతిలో పెట్టి వాళ్ళు సంతోషంగా ఉండాలని ఆకాంక్షించండి. అంతేకాని ఇంకా నా పెత్తనమే జరగాలి, నా మాటే వినాలి, నా దర్పణమే జరగాలి అని అనుకుంటూ ఆకాంక్షిస్తూ ఉంటే ఇంట్లో అత్తా కోడల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. అలాగే ఇంట్లో మగవాళ్ళకి కూడా మనశ్శాంతి ఉండదు. పచ్చని సంసారంలో చిచ్చురేపిన వాళ్ళు అవుతారు. ఎప్పుడైతే మీ కొడుకులు పెళ్లిళ్ళు అవుతాయో ఒక్క అడుగు వెనక్కి వేసే ప్రయత్నం చేయాలి అత్తలు. గడ్డాలు వచ్చే వరకు పిల్లలకి మంచి చెడులు చెప్తూ, మంచి చెడులు చూస్తూ వాళ్ళ అవసరాలు తీరుస్తూ ఉండటం చాలా వరకు మంచిది. అంతేకాని గడ్డాలు వచ్చిన తర్వాత వాళ్ళ జీవితంలోంటి ఒక్క అడుగు వెనక్కి వేయటంలో తప్పు లేదు. వాళ్ళు భార్యాభర్తలుగా ఒక బండి మీద వెళ్ళాలి అంటే మీరు ఒక అడుగు వెనక్కి వేయటం మంచిది. తల్లిగా మనం ఎంతవరకు జోక్యం చేసుకోవాలో అంతవరకే జోక్యం చేసుకోవాలి తప్ప ప్రతి విషయంలో కూడా జోక్యం చేసుకొని వాళ్ళిద్దరి మధ్య విభేదాలు తీసుకురా రాకుండా ఉంచుకోవటమే మంచిది. చిన్న చితకా విషయాల్లో కూడా వాళ్ళిద్దరి మధ్య జోక్యం చేసుకుంటూ ఉంటే వాళ్ళిద్దరి మధ్య చిచ్చు రేపిన వాళ్ళు అవుతూ ఉంటారు. కొంతమంది భర్తలు ఉంటారు, తల్లి గీచిన గీత మా దాటరు. అలాగే తను చెప్పింది ఎలా చెప్తే అలానే చేస్తారు. తల్లిదండ్రుల మాట వినాలి, గౌరవించాలి, తప్పు లేదు. కానీ నిన్ను నమ్ముకొని ఒక ఇంటిని వదిలి వచ్చినటువంటి భార్యని నీతో ఉన్న విషయాన్ని మర్చిపోతే ఎలా? నిన్ను నమ్ముకోనే కదా వచ్చింది తను. మీ అమ్మగారు ఎంత బాధపడుతుందో నీ భార్య కూడా అంతే బాధపడుతుందని ఆలోచించాలి కదా. ఇద్దరిది నీదే బాధ్యత. ఇంకా చెప్పాలి అంటే తల్లికి తండ్రి తోడుంటారు, కానీ భార్యకి ఎవరు తోడుంటారు? నువ్వే కదా. తల్లిని సముదాయిస్తూనే, తల్లికి చెప్తూనే భార్యకు కూడా ఎంతో కొంత ప్రాధాన్యత ఇస్తూ ఉండాలి. ఇంకా వాళ్ళకి వాళ్ళలో మార్పు రావట్లేదు, వాళ్ళు నన్ను గౌరవించట్లేదు, నన్ను గుర్తించట్లేదు అనుకునే వాళ్ళకి కోడలికి నేనిచ్చే సలహా ఏంటంటే, మీ అనుభవానికి మీ తెలివితేటలకి పదును పెట్టండి. చిన్న చితక ఏదైనా ఉద్యోగం చేసే ప్రయత్నం చేయండి, ఏదైనా రూపాయి సంపాదించే ప్రయత్నం చేయండి, స్వతంత్రంగా ఆర్థికంగా బలపడండి. ప్రతి చిన్న విషయానికి వాళ్ళపై ఆధారపడటం వల్ల విలువ తగ్గిపోయే అవకాశం ఉంది. కోపంతో, ద్వేషంతో, అధికారంతో సాధించలేనిది ప్రేమతో సాధించవచ్చు. కాబట్టి కొంచెం ఓపిక వహించండి కోడలు. ప్రేమతో భర్త మనసెరిగి మార్చుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఓపికతో ఉండండి. ఇలా బాగుపడిన సంసారాలు ఎన్నో ఉన్నాయి. సమస్య మనది కాబట్టి పరిష్కారం కూడా మనమే వెతుక్కోవాలి. కాబట్టి దీనికి కావాల్సిందల్లా కొంచెం ఓపిక, సహనం, అలాగే మంచితనం, నిదానంగా ఆలోచించడం కావాలి. అలాగే ఎదుటివారి మనసు ఎరిగి మాట్లాడటం నేర్చుకోవాలి. అరిచి గోల పెట్టి బజార్ను పట్ట వల్ల మన శక్తినే కోల్పోతాం, మన గౌరవమే పోతుంది, మన పరువే పోతుంది. పిల్లల కోసమో, సమాజం కోసమో, నిన్ను కన్న తల్లిదండ్రుల కోసమో కలిసి బ్రతకాలి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే సర్దుకుపోవటం అనే అంశాన్ని కూడా అలవర్చుకోవాలి. మీరు తల్లి చెప్పిన మాట వింటూ భార్యని అలుసుగా చేసుకునేటటువంటి భర్తలు కొంచెం ఆలోచించండి. మిమ్మల్ని నమ్ముకున్నటువంటి భార్యని అలా చూడటం కరెక్ట్ కాదు. తన మనసులో ఏముందో అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. తను కూడా ఒక మనిషి అని గుర్తెరిగి తనకు కూడా విలువ ఇవ్వటం నేర్చుకోండి. భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకుని ముందుకు సాగితేనే వాళ్ళ పిల్లలు కూడా ప్రయోజకులు అవుతారన్న విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు మీరు. అలా కాకుండా ఎవరి దారి వాళ్ళు వెళ్ళిపోయి ఒకళ్ళ మీద ఒకళ్ళ అధికారం చలాయించడం ద్వారా దానివల్ల అవమానాలు, నష్టాన్ని కూడా మనమే అనుభవించాల్సిన విషయాన్ని గుర్తు చేసుకోండి. అలాగే అత్తలు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే కొడుకు కోడల మధ్య ఏదొచ్చినా కానీ వాళ్ళు సర్దుకుపోయి మంచిగా ఉండేటటువంటి సలహాలు, సూచనలు ఇచ్చేలా చూడండి. అలా కాకుండా ప్రతి విషయంలో జోక్యం చేసుకొని మా రోజుల్లో అలా ఉండేవాళ్ళు, మా రోజులు ఎలా ఉండేవాళ్ళు, మా రోజుల్లో గజగజ వణికేవాళ్ళు, మా అత్తలంటే ఎంత గౌరవం ఇచ్చేవాళ్ళు, అవన్నీ అన్ని సోదంతా కూడా ఇప్పుడు ఇవన్నీ చెప్పటం అనవసరం. ఎందుకంటే ఆ రోజులు వేరు, ఈ రోజులు వేరు. మీకు జరిగిందే ఇంకొకరికి జరగాలి అని అనుకోవటం తప్పు. నాకు అలా జరిగింది, నా కోడలకు కూడా అలా జరగాలి అని కోరుకోవటం దుర్మార్గపు ఆలోచన. అలాగే కోడలకు నేను చెప్పేది ఏంటంటే ఎలా ఉన్నా కానీ పరిస్థితులు ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ముందుకు నడవండి. మిమ్మల్ని మీరు నెగ్గుకు వచ్చే ప్రయత్నం చేయండి. భర్తని, అత్తామామల్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. అక్కడ ఉంది మీకు శత్రువులు కాదు, మిమ్మల్ని ఏరి కోరి ఇష్టపడి మీ ఇంట్లోకి స్వాగతం పలికారన్న విషయాన్ని కూడా కోడలు గుర్తుంచుకోండి. వాళ్ళని అర్థం చేసుకుని ముందుకు సాగాల్సిన అవసరం కూడా మన మీద ఉందన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. వాళ్ళని పరాయి వాళ్ళగా చూడకుండా నా అనే అభిప్రాయంతో వాళ్ళని ముందుకు సాగేటటువంటి ప్రయత్నం చేయండి. అలాగే కొంతమంది కోడళ్ళు ఏం చేస్తారంటే తనకి అలింగాని పనులు కూడా అందరం మెప్పుల కోసం నాకు అదొచ్చు అన్నీ తెలుసు అని చెప్పేసి ఆ అధిక మెప్పుల కోసం చేయలేని పనులు కూడా చేసి చూపిస్తారు. అది చేసినప్పుడు బాగానే ఉంటుంది, చేతైనప్పుడు బాగానే ఉంటుంది. కానీ వీలు కానప్పుడు, మీకు చేతగానప్పుడు వాళ్ళు అలాగే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు కదా, అప్పుడు మనం చేయలేనప్పుడు అక్కడ వస్తాయన్నమాట తేడాలు. కాబట్టి మనకి ఎంతవరకు అయితే చేత అవుతుందో అంతవరకే చేస్తూ వెళ్ళండి. అంతేకాని అధిక భారాన్ని నేను చెయ్యగలను అని వాళ్ళకి చూపించి తర్వాత వాళ్ళు చేయమన్నప్పుడు మనకు చేత కాలేదంటే తేడాలు వచ్చేస్తాయి కదా. భర్త ఒక్కడే మీ వాడు కాదు, మీ భర్త యొక్క తల్లిదండ్రులు కూడా మీ వారే అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అలాగే కొంతమంది కోడళ్ళు ఏమవుతారంటే వచ్చి రాగానే అత్తగారి స్థానాన్ని భర్తీ చేయాలని అత్యుత్సాహంతో అలా ఆరాట పడుతూ ఉంటారు. అలా ఆరాట పడటం వల్ల ఏమవుతుందంటే అత్తగారు నా అధికారం పోతుంది, నా స్థానం పోతుందని తను ఆరాట పడటం, అలా వల్ల అభద్రతా స్థానంతో ఆమె వెనక జరిగిపోవటం, తగాదులు అక్కడే స్టార్ట్ అవుతుందండి. అసలు అంటే పది మంది మగవాళ్ళైనా ఒక చాట ఉండగలుగుతారని ఇద్దరు ఆడవాళ్ళు ఒక చాట ఉండలేని దేనికంటారు? దానికే.
అలాగే వాళ్ళ ఇంటి ఆచారాలని, పద్ధతుల్ని వాటన్నిటిని కూడా గౌరవిస్తూ అత్తగారికి ఇవ్వాల్సినటువంటి గౌరవాన్ని ఇస్తూ ముందుకు సాగండి. అందరూ నా వాళ్ళని భావించండి. అత్తగారి స్థానాన్ని నాది అని ఆక్రమించుకోవడానికి కోడలు కూడా చూడకండి. అమ్మగారింట్లో ఉండేటటువంటి వాతావరణమే అత్తగారింట్లో కూడా ఉంటుందని అలా ఆలోచించకూడదని మీరు అర్థం చేసుకోవాలి. అలా పద్ధతులన్నీ కూడా మీ పద్ధతులుగా మార్చుకొని అందమైన జీవితాన్ని రూపుదిద్దుకోవాలి. అంతేకాని అంతర్గత కలహాలతోటి ఒకరి పట్ల ఒకరి ద్వేషాన్ని పెంచుకుంటూ పోతే వీళ్ళిద్దరి మధ్య మగవాళ్ళు నలిగిపోవాల్సిన పరిస్థితి వస్తుందన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. పెళ్లి చేసినటువంటి కొడుకు సుఖంగా ఉండాలంటే ఖచ్చితంగా కోడలతో మంచిగా ఉండాల్సినటువంటి అవసరం మీకుంది. అలాగే అత్తింట్లో అడుగుపెట్టినటువంటి ప్రతి కోడలు కూడా భర్త మాత్రమే కాదు, భర్త తల్లిదండ్రులు, భర్త ఇంట్లో వాడినటువంటి మనుషులు అందరూ కూడా నా వాళ్లే అనే భావనతోటి ముందుకు సాగాల్సిన అవసరం కూడా ఉందని చెప్తూ రెండు విషయాలు గుర్తు చేసుకున్నప్పుడు మాత్రమే ఆ సంసారాలు చక్కగా ముందుకు సాగుతాయి. కాబట్టి ఓర్పుతో, సహనంతో ముందుకు నడవండి. కోపంతో, ఆవేశంతో, ద్వేషాలతోటి సాధించేది ఏం లేదన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నిదానంగా ప్రేమతోటి, ఓర్పుతోటి అవతల వాళ్ళ మనసును అర్థం చేసుకొని వాళ్ళకు అనుగుణంగా నడవడం నేర్చుకోండి. ప్రేమతో మార్చుకునే ప్రయత్నం చేయండి తప్ప తొందరపడి శత్రుత్వాన్ని పెంచుకోకండి, సంసారాలు నాశనం చేసుకోకండి, కుటుంబాలు విడిపోయేటటువంటి అవకాశాలు రానివ్వకండి. ప్రతి ఒక్కరి జీవితాల్లో కూడా ఆనందాలు వెల్లివిరియాలని కోరుకుంటూ thank you అండి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చితే like చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you, thank you for watching.